Hello everyone, welcome to our channel. నేను మీ మహా. ఈరోజు మంచి సేమియా ఉప్మా రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చూసేద్దామా? కావలసిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్, అల్లం తురుము, కరివేపాకు, పోపులు. ఒక కప్పు సేమియా అయితే తీసుకున్నానండి. ముందుగానే కొలిచి పెట్టుకున్నాను కప్పుతోని. ఇలా స్టవ్ వెలిగించి బాండీ పెట్టాక ఒక కప్పు సేమియాని మనం చక్కగా వేయించుకోవాలండి. సేమియాకి ఇలాగా వేయించుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది, ఉప్మా కూడా ముద్దలా అవ్వదు. అందుకనేసి ముందుగానే ఇలా వేయించుకోవాలి. ఇందులో ఆయిల్ కట్ట ఏమీ వేయకూడదండి. ఉత్తినే ఇలా వేయించుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. చూసారండి, బాగా వేగినాయి. ఇలా బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టేసుకుందాం. బాండీ పెట్టుకుని ఇప్పుడు రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి తాలింపులు వేయించుకోవడానికి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మనం తాలింపుల్ని వేసుకుందాం. ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ని అయితే వేయించుకుంటున్నామండి. ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగానే వేయించుకోవాలి. తర్వాత మనం పప్పులను అయితే వేసుకోవాలి. ముందే పప్పులను వేసుకుంటే అవి మాడిపోతాయండి. అప్పుడు మనకి టేస్ట్ తేడా వస్తుంది. అందుకనే ముందుగా ఉల్లిపాయలను వేయించుకున్నాక పప్పులను వేసుకోవాలి. ఇలా పప్పుల్ని చక్కగా మాడకుండా వేయించుకోవాలండి. మనకి ఏ ఉప్మాకైనా ముందు ఈ తాలింపుల్లోనే వస్తుంది రుచి అనేది. మీడియం టు హై ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలి. చూడండి, మనకి చక్కగా వేగాయి. చూసారండి. ఇప్పుడు మనం ఇందాక ఒక సేమియాని తీసుకున్నాం కదండి బౌలు, అదే బౌల్తో రెండు బౌల్లో వాటర్ అయితే వేసుకున్నాం. కొలత అండి, ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్. ఈ వాటర్ అయితే బాగా మరగాలండి. చిటికెడు పసుపు కూడా వేసుకున్నానండి. మనకి నచ్చితే ఓకే, నచ్చలేదంటే స్కిప్ చేసేవచ్చు పసుపుని. రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఎసురు బాగా మరిగిందండి. ఇప్పుడు మనం సేమియాలను అయితే వేసుకుందాం. మనం వేయించాం కాబట్టి గరిటె పెట్టి తిప్పక్కర్లేదండి. అలా ఒక్కసారే వేసుకుని తిప్ తిప్పితే సరిపోతుంది. మనం వేయించకపోతే గరిటెట్టుకుని కలుపుకోవాలి వేసేటప్పుడు. మూత అయితే పెట్టేద్దామండి. చక్కగా నిదానంగా ఉడకనివ్వాలి. ఒకసారి తీసి చూద్దాం. నీరు కూడా చాలా దగ్గరికి వచ్చేసింది. మనకి సేమియా అయితే ఉడికిందండి. కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఒక ఐదు నిమిషాలు స్టీమ్లో ఉంచుకోవాలి. ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిద్దాం. ఇలా చాలా సుతారంగా మగ్గనివ్వాలండి. చూసారా, చక్కగా పొడి పొడిలాడుతూ నూడిల్స్ టైప్లో వేటికవే చక్కగా కనబడుతున్నాయి సేమియా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం వేడి వేడిగా. అంతేనండి, వేడి వేడిగా సేమియా ఉప్మా రెడీ. నేను చెప్పిన విధంగా చేస్తే ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా సేమియా ఉప్మా అయితే రెడీ అవుతుంది. గార్నిష్ కోసం అయితే నేను కొత్తిమీరనైతే వేసుకున్నానండి కొంచెం. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఒక్కసారైనా ఈ సేమియా ఉప్మా ట్రై చేయండి.